రథసప్తమి సూర్యానుగ్రహాన్ని ఇస్తుంది. రథసప్తమి మాఘమాసంలో వచ్చే సప్తమిని రథసప్తమిగా జరుపుకోవడం ఆచారంగా వస్తోంది. భారతీయుల అపారమైన ఖగోళ విజ్ఞానానికి ఈ పండగ కన్నా ఉత్తమ నిదర్శనం మరొకటి లేదు అనిపిస్తుంది. ఈ రోజు నుంచి సూర్యుడు తన రథగమనాన్ని ఉత్తర దిశకు మళ్లిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ఆకాశంలో నక్షత్ర కూటమి రథాకారంలో కనిపిస్తుంది. మన శాస్త్రాల్లో సప్త అంటే ఏడు సంఖ్యకు ఎంతో విశిష్టత ఉంది. ఏడు వారాలు, ఏడు కొండల స్వామి, ఏడు సంగీత స్వరాలు, సప్తగిరులు, సప్త సముద్రాలు, సప్తలోకాలు, ఇలా సప్త సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే అనంత కోటి కిరణుడైన సూర్యుని మొదటి ఏడు కిరణాలకు ఎంతో మహిమ ఉంది. ఈ రోజున ఉదయం లేచి జిల్లేడు లేదా చిక్కుడు ఆకులు, రేగి పండ్లు తల మీద రెండు భుజాల మీద పెట్టుకుని తలస్నానం చేయాలి. శుభ్రపరిచిన స్థలంలో ముగ్గు వేసి ఆవు పిడికలతో దాళ్ళు పెట్టాలి. ఆరు పిడికలు ఐదు వరుసలుగా వృత్తాకారంలో అమర్చాలి. పొంగలి వండే గిన్నెకు పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలు పోసి పిడికల మించి మీద ఉంచి కర్పూరంతో పిడికలు వెలిగించి సూర్యభగవానుడికి ప్రార్థిస్తూ పాయసం వండాలి. ఆ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇక ఈ రోజున సూర్యుడికి పూజ చేసిన తర్వాత చిక్కుడుకాయలు, వెదురు పుల్లలతో రథాన్ని కూడా చేస్తుంటారు. దాని మీద చిక్కుడు ఆకు ఉంచి ఆ ఆకు మీద ఆవు పిడకల మీద వండిన పాయసాన్ని నుంచి సూర్యదేవుడికి నివేదన చేయాలి. సూర్య స్తోత్రాలు పాటి పఠించాలి. అట్లాగే ఆదిత్య హృదయం పారాయణ కూడా చేయాలి. ఈ రోజు నుంచే వైవస్వ వైవస్వత మన్వంతరం ప్రారంభం అని పెద్దలు చెప్తుంటారు. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంటుంది, ఈ రోజున జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకుని ఎందుకు స్నానం చేయాలని. జిల్లేడుకు ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉబ్బరం, పక్షపాతం, కుష్టు,
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్య
మూర్ఛ మొదలైన అనేక వ్యాధులు నయం చేయడానికి జిల్లేడు ఉపకరిస్తుంది. ఈ విధమైన ఔషధ మూలిక గుణం మన శరీరానికి చేరడం కోసం పూర్వీకులు మనకు సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసి ఉంటారు. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే శిరస్సు నుంచి జిల్లేడు ఆకులు విడిచిపెట్టడం అంటే కామక్రోధాది దుర్గుణాలు విసర్జించడానికి సంకేతం అనుకోవచ్చు. చిక్కుడు ఆకును నివేదనకి వాడడంలో ఇదే అంతరార్థం ఉంది. పచ్చటాకు మీద వేడిగా ఉన్న పాయసం పెట్టడం వల్ల పాయసం వేడికి ఆకులో రసాయన ప్రక్రియలు జరిగి ఆకు ఎరుపెక్కి చివరిగా కమిలినట్టు అవుతుంది. ఈ రసాయన చర్య ద్వారా ఉత్పన్నమైన స్రావకం పాయసంలో కలుస్తుంది. దాన్ని ప్రసాదంగా త్వరించడం ద్వారా ఈ పసరు
శ్రీ సూర్యనారాయణ
సేవించడం ద్వారా ఈ పసరు మన జీర్ణాశయానికి చేరుకుని జీర్ణాశయ వ్యాధులను ఔషధంగా జీర్ణాశయ వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. ఈ రసాయన చర్య ద్వారా ఉత్పన్నమైన స్రావకం పాయసంలో కలుస్తుంది. దీన్ని ప్రసాదంగా సేవించడం ద్వారా ఈ పసరు మన జీర్ణాశయానికి చేరుకుని జీర్ణాశయ వ్యాధులకు ఔషధిగా పనిచేస్తుంది. ఇక ఇక మాఘ సప్తమికి అంటే రథసప్తమికి ఇంకో ప్రత్యేకమైన ప్రాధాన్యత కూడా ఉంది. మాఘ సప్తమి నుండి ఏకాదశి వరకు అంటే ఐదు రోజుల కాలాన్ని భీష్మ పంచకం అని కూడా అంటుంటారు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు సప్తమి రోజు నుంచి
పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ పొన్న పువ్వు
రోజుకొక ప్రాణం చొప్పున ఐదు రోజుల్లో తన ప్రాణాలను విడిచాడని మహాభారతం చెబుతోంది.
హరి సూర్యనారాయణ.
భీష్మ పంచకం అని పేరు కూడా వచ్చింది. ఇలా అనేక రస రకాల ఇలా అనేక రకాల విశేషాలు ఉన్న రథసప్తమి రోజు అందరూ చక్కగా స్నానాదులు ఆచరించి ఆదిత్య పారాయణ చేసుకుని ప్రత్యక్ష భగవానుడైన సూర్య దేవుడికి నమస్కారం చేసుకుంటే మీ ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద పెరుగుతాయని పెద్దలు చెప్తుంటారు. నమస్తే.